తయారు చేయమన్నాను తయారు చేసుకొచ్చారు అక్కడ నుంచి దేశంలోని గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు వచ్చాయి హైదరాబాద్తో ప్రారంభం అయిన తర్వాత వీళ్లు గ్రో అయ్యారు దేశం గ్రో అయింది గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ వచ్చాయి ప్యాసింజర్స్ చాలా ఉపయోగపడింది అభివృద్ధికి ఒక మూలంగా వన్ ఆఫ్ ది మెయిన్ గ్రోత్ ఇంజిన్ గా ఎయిర్పోర్ట్స్ డెవలప్ కూడా తయారైంది వీఆర్ వెరీ హ్యాపీ అందుకే ఈ నాలుగు విషయాలు మీకు చెప్పడం కోసం ఈ సమావేశం పిలిచాం మళ్లీ అవసరమైతే మళ్లీ వస్తా ఇది ప్రారంభం మాత్రం విశాఖపట్నం రుణం తీర్చుకుంటాం వీళ్ళు చూపించిన అభిమానం ఎన్ని క్రైసిస్ ఉన్నా నా మీద వాళ్ళకు ఒక నమ్మకం వాళ్ళ మీద నాకు ఒక నమ్మకం ఈరోజు మా ఇద్దరికే కాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన కూడా పూర్తి సపోర్ట్ ఉండే ప్రాంతం అందుకే బీజేపీ అందరం కలిసిన తర్వాత ఒక సునామీ క్రియేట్ చేశారు హిస్టారికల్ విక్టరీ వచ్చింది ఆర్ వెరీ హ్యాపీ మళ్ళీ నేను మిగిలిన డీటెయిల్స్ ఏదైనా ఉంటే క్వశ్చన్స్ ఉంటే మెట్రిక్ జోన్ లో మాట్లాడతా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెళ్తున్నాం ఇంకా దీంతో సమానంగా ఐదారు ఎయిర్పోర్ట్లు వస్తాయి కుప్పం ఒకటి దగదర్తో తోటి నాగార్ ఒకటి అదే మరి ఇక్కడ మూలపేట కూడా ఆలోచిస్తున్నా ఇది అవతాని అది ఇదే మరి ఇంకా కూడా రెండు ఎక్కడైతే లాజిస్టిక్స్ చూసుకొని విల్ వర్క్ ఎట్ ఇప్పుడే మన వాళ్ళు అడిగారు పి విజయరాజు పేరు పెడితే బాగుంటుంది అనేది కేంద్రం చేయాలి వర్క్ అవుట్ తప్పకుండా మెట్రో కూడా ఉంది ఇప్పుడు నేను విశాఖపట్నానికి మెట్రో రావాలి అది వస్తేనే భవిష్యత్తు దాన్ని కూడా కనెక్టివిటీ తీసుకొస్తాను ఎయిర్పోర్ట్ కి డెఫినెట్ తీసుకొస్తాం థ్యాంక్ యూ మినిట్స్ అందుకే